జై భీమ్. అందరూ చెప్పలేదు ఇంకా. జై భీమ్. సభకు జై భీమ్. ఉదయం నుంచి మాట్లాడిన వాళ్ళందరూ బ్యూరోక్రాట్స్, ప్రొఫెసర్స్, వీసీస్, చాలా పెద్ద పెద్ద వాళ్ళు. మొత్తం ఉదయం నుండి సాయంత్రం వరకు ఉన్న ప్యానెల్లో నేను ఒక్కదాన్నే గ్రామాల్లో పనిచేసేదాన్నేమో. చాలామంది చాలా విషయాలు చెప్పారు. అంబేద్కర్ లెగసీ గురించి ఉదయం నుంచి చాలా చాలా విషయాలు ఇనాగరల్ సెషన్ నుంచి చాలామంది చెప్పారు. అంబేద్కర్ లెగసీ గురించి గ్రామాల్లో ఉన్న మా దళిత ఆదివాసీ స్త్రీలకు కూడా తెలుసు. అంబేద్కర్ లెగసీ గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ పండుగ చాలా మహత్తరమైన పండుగే. ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు ఈ స్టేజ్ మీద నుంచి తప్పనిసరిగా చెప్పాలి. నావని నడిపే చుక్కాని ఎలా నడిపితే అటువైపు ప్రయాణం చేస్తుంది. ఈ ప్రభుత్వం అనే నావని నడిపే యోధులు దళిత, ఆదివాసీ అండ్ ఆ కాన్సెప్ట్ ఉన్న బ్యూరోక్రాట్స్ వల్లే ఇది సాధ్యమైంది అని ఘంటాపదంగా నేను చెప్పగలను. Why? Because దళిత, నేను నా బ్లడ్ అంతా నక్సల్బరీ మూమెంట్తో వచ్చిన బ్లడ్. ఆ తర్వాత కారంచేడు, చుండూరు లాంటి మూమెంట్స్ తర్వాత ఇది పనికిరాదు, దళిత మూమెంటే పనికొస్తుందని కత్తి పద్మారావు అని ఒక పెద్ద ఆయన చేసే ఉద్యమంలో ఈ దళిత నావని ఎక్కడం జరిగింది. ఈ దళిత ఉద్యమంలో ఈ ప్రపంచంలో లేకపోతే ఈ రకరకాల దేశాల్లో ఉండే రాష్ట్రాల్లో ఉండే ప్రభుత్వాలని పరిశీలిస్తే ఎక్కడైతే ప్రభుత్వం ఇలాంటి పండగ జరుపుకుంటుందో దాని వెనక ఇలాంటి గొప్ప ఆఫీసర్స్ ఉంటే మాత్రమే అది సాధ్యమవుతుంది. లేకపోతే అది సాధ్యం కాదు. మన పక్క రాష్ట్రంలోనే అది చూసాం మనం. మిత్రులారా, ఇచ్చిన టైం 5 నిమిషాలే. నేనన్నా మేడం మాటని శిరసావహించి 5-6 నిమిషాల్లో ముగిస్తాను. కొన్ని ఎగ్జాంపుల్స్ మీ దృష్టికి తీసుకొస్తాను. మీరు మాట్లాడే టైం తప్పనిసరిగా ఉండాలి.
సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం. సామాజిక న్యాయం అంటే కులాలకి, మతాలకి, జాతులకి, ప్రాంతాలకి అన్నిటికీ మించి జెండర్కి చాలా అతీతంగా అందరూ సమానమే అనే స్పృహ కలిగి ఉండడం. అలాంటి స్పృహ ప్రభుత్వాలు, ప్రజలు, సొసైటీ మొత్తం కలిగి ఉండడం. అది అందనంత దూరంలో మన దేశంలో ఉంది. అందుకనే అంబేద్కర్ లాంటి మహానుభావుడు ప్రతి ప్రపంచమంతా కూడా ఆర్టికల్ 14 ఉంటే, ఆర్టికల్ 14 ఉంటే 15, 16 ఆర్టికల్స్ని కూడా ఇక్కడ తీసుకురావడం అనేది జరిగింది. అంటే ప్రతి చోట కూడా సోషల్ జస్టిస్ ఉండాలనేది, స్కూల్స్లో ఉండాలి, చెరువుల్లో ఉండాలి, నూతుల్లో ఉండాలి, అన్ని చోట్ల ఉండాలి అనేది. అంతేకాకుండా 17 కూడా ఉండాలి అని 17 అనే ఆర్టికల్ కూడా మనకుంది. ఇంత మంచి రాజ్యాంగం మనకున్న ఇన్ని వేల సంవత్సరాలు, నా ముందు స్పీకర్స్ చెప్పినట్టుగా ఇన్ని వేల సంవత్సరాలు ఎందుకు సోషల్ జస్టిస్ రాలేదు? రావాలంటే మనం ఏం చేయాలి అనేది మనం ఇలాంటి కాన్ఫరెన్సెస్లో తప్పనిసరిగా మాట్లాడుకోవాలి. రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను, ఎక్కువ ఎగ్జాంపుల్స్ చెప్పను. సౌదీ అరేబియాలో ఉమెన్ ఎంపవర్మెంట్ ఉండాలి అని క్యాబ్ డ్రైవర్స్గా ఉమెన్ని తీసుకురావడం అనేది జరిగింది. తర్వాత దాని పర్యవసానంగా ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిపోతూ ఉంది, మొత్తం కుప్పకూలిపోతూ ఉందని పెద్ద ఉద్యమం రావడం జరిగింది. అంటే దాని అర్థం స్త్రీలు ఉమెన్ ఎంపవర్మెంట్ జరిగితే మొత్తం సమాజం కుప్పకూలిపోతుందా? దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ప్రతి సమాజంలోనే అది నివురుగప్పిన నిప్పులానే ఉంది, ప్రతి ఇంట్లో కూడా అది నివురుగప్పిన నిప్పులా ఉంది. అంటే ఇక్కడ సామాజిక న్యాయం ఉండాలి అని అంటే మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఇంగ్లీష్ మాత్రమే సరిపోతుందా? సోషల్ డెమోక్రటిక్ ఫోరం లాగా ఫైట్ చేస్తేనే సరిపోతుందా? లేకపోతే మాలాంటి వాళ్ళు దళిత ఆదివాసీ స్త్రీలని చైతన్యం చేస్తే సరిపోతుందా? ఇలా రకరకాల క్వశ్చన్స్ ఉన్నాయి. సోషలైజేషన్ రావాలి అని అంటే, సామాజిక న్యాయం రావాలి అని అంటే అది చిన్న మాట కాదు, చట్టాల వల్ల రాదు, కొన్ని ఉద్యమాల వల్ల రాదు అనేది మనకు అర్థమవుతుంది. ఏం చేయాలి ఇలాంటి పరిస్థితిలో అంటే సామాజిక న్యాయం ఉండాలంటే తప్పనిసరిగా క్వశ్చనింగ్ అనేది చాలా అవసరం, ప్రశ్నించడం అనేది చాలా అవసరం. ప్రశ్నించడం అనేది మొదలు పెడితే పరిస్థితులు ఎక్కడి వరకు దారితీస్తాయనేది మాలాంటి వాళ్ళకి చాలా చక్కగా తెలుసు.
అంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో కానీ ఇంతకు ముందున్న పరిస్థితుల్లో కానీ కారంచేడు, చుండూరు దగ్గర నుంచి నిన్న మొన్నటి ప్రణయ్, మరియమ్మ లాకప్ డెత్స్ వరకు జరిగిన ఉద్యమాలన్నిటిలో కూడా మనం చూసుకుంటే సోషల్ జస్టిస్ ఏమైనట్టు, ఉద్యమాలు ఏమైనట్టు, ప్రస్తుత ఉద్యమాలు ఉదయం చెప్పిన చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా చాలా చాలా గొంతు ఎత్తి ఎత్తి అరిచి మాట్లాడారు సోషల్ జస్టిస్ గురించి కూడా. సోషల్ జస్టిస్ ఏమైనట్టు అంటే వచ్చే తరానికి మనం తప్పనిసరిగా సామాజిక న్యాయం గురించి మీరు చేసిన పని ఏంటి అని వాళ్ళు ప్రశ్నించినప్పుడు మనం చెప్పే సమాధానం ఏమిటి, తప్పనిసరిగా మనం జవాబుదారీ తనం వహించాలి. ఇలాంటి ఉద్యమాలలో సామాజిక న్యాయం గురించి మనం చేయాల్సిన పని ఏంటి అనేది తప్పనిసరిగా మనం చూడాలి. సౌదీ అరేబియా లాంటి విషయాలు వచ్చినప్పుడు, లేకపోతే ఒక ఇంగ్లీష్ వస్తేనో, లేకపోతే SC/ST act వస్తేనో, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ వస్తేనో సామాజిక న్యాయం వస్తుందా? తప్పనిసరిగా రాదు అనేది రెండు తరాలుగా, రెండు దశాబ్దాలుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రత్యేకమైన చట్టాలు బోలెడొచ్చాయి, ఏమీ ఫలితం లేదు. దళితులు, దళితేతరులు, స్త్రీలు, పురుషులు ఇంక్లూజివ్ మెకానిజంలోనికి రాలేకపోతే సోషల్ జస్టిస్ అనేది అసాధ్యం. అంటే స్త్రీలు చైతన్యవంతమైతే ఫ్యామిలీ సిస్టము, సోషల్ సిస్టమ్స్ దుర్మార్గమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాయి అని అంటే తప్పనిసరిగా ఆ భావం అయితే ప్రస్తుతం మనం సొసైటీలో ఉంది. దళితులు దళితేతరుల్లో ఉంది. వీళ్ళందరూ వీసీలు, ప్రిన్సిపల్స్, లేకపోతే పెద్ద పెద్ద గొప్పోళ్ళు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అయితే మా మరుగుదొడ్లు ఎవరు కడుగుతారు? గట్టిగానే వాళ్ళు చెప్తూ ఉన్నారు. మీరు కూడా ఉద్యోగాలు చేస్తే ఫ్యామిలీ సిస్టమ్ ఏమైపోద్ది? నేను మొగుడిని వచ్చినప్పుడు నాకు టీ ఎవరు అందిస్తారు? అంటే స్త్రీలు లేకపోతే దళితులు ఒక మెట్టు నుంచి పై స్థాయికి ఎదుగుతూ ఉన్నప్పుడు రావాల్సిన మిగతా సొసైటీలో ఉన్న జనం అందరూ కూడా కింద నిలబడి ఉన్నారు. స్త్రీలు పైకి ఎదుగుతూ ఉన్నారు, దళితులు పైకి ఎదుగుతూ ఉన్నారు. వాళ్ళు పైకి రాలేని పరిస్థితుల్లో అసమానత్వం వచ్చి అక్కడ ఒక సిస్టమ్ కూలిపోతుంది అనే భావం వస్తుంది. ఎడ్యుకేషన్లో వస్తుంది, సిస్టమ్ మొత్తంలో వస్తుంది, ఫ్యామిలీ సిస్టంలోనూ వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో సామాజిక న్యాయాన్ని అన్ని విధాలుగాను మనం చూడాలి. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉంది, లేకపోతే ఎంప్లాయ్మెంట్ ఉంది. ఎంప్లాయ్మెంట్లో చూసుకుంటే దళిత ఆదివాసీ స్త్రీలను లెక్క చూసుకుంటే మొత్తం పై పోస్టులన్నీ కూడా ఇతరులకు వెళతాయి. దళిత ఆదివాసీ స్త్రీలకు మాత్రం కింద పోస్టులన్నీ వస్తాయి. ఊడ్చేవి, తుడిచేవి, కడిగేవి, మరుగుదొడ్లు కడిగేవి, ఇలాంటివన్నీ స్కావెంజింగ్ పనులన్నీ కూడా దళిత ఆదివాసీ స్త్రీలకు వస్తాయి. కనీసం ఒక వంట మనిషి పోస్ట్ ఇవ్వాలంటే కూడా మాలాంటి వాళ్ళం ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో నేను మాస్టర్ ఆఫ్ లా చదివేటప్పుడు ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మహానుభావులు వీసీలుగా లేకపోతే ప్రిన్సిపల్స్గా ఉన్నారు కాబట్టి వాళ్ళ దృక్పథాలు అతీతమైన దృక్పథాలు కాబట్టి ఇప్పుడు సిస్టమ్స్ ఎక్కువ మారాయి. అసలు లానే యూనివర్సిటీలో తీశారు. ఎందుకనంటే ప్రశ్నించడం అనేది లా స్టూడెంట్స్ నుంచే వస్తుంది అనేది. మా తర్వాత ఇంకా లా లేదు. ఈ వీసీ గారు వచ్చాక, రాజశేఖర్ గారు వచ్చాకే మళ్ళీ లాని తీసుకుని వచ్చారు. అంత గొప్ప మహానుభావుడు ఆయన. అంటే మనం చూసే కోణం, మనం నడిపే నావ చుక్కానిని ఎటువైపు తీసుకువెళతాం అనేది ఆధారపడి ఉంటుంది. ఆ ఆధారంతోనే మనం ప్రభుత్వాలని నడిపించవచ్చు, సొసైటీని నడిపించవచ్చు. క్వశ్చనింగ్ అనేది, ప్రశ్నించడం అనేది మనం చేయాల్సిన మొట్టమొదటి పని. ఆ పనిలో భాగంగా దళిత ఆదివాసీ తల్లుల్ని ఎడ్యుకేట్ చేయడం ద్వారానే సోషల్ జస్టిస్ సమాన స్థాయిలోకి మనం వెళ్ళగలము అనేది నేనైతే ప్రగాఢంగా నమ్ముతాను. నేను చేసే పని కూడా అదే. మిత్రులారా, తల్లి ఎడ్యుకేట్ కాంది, మన తల్లులు ఎడ్యుకేట్ కానప్పుడు పిల్లలు ఎడ్యుకేట్ కారు. తల్లులు పెంపకం అనేది ఎంత మన మీద చూపిస్తుంది, మన మైండ్ సెట్ని ఎట్లా మారుస్తుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. తల్లులుగా ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసిన విషయమే. తల్లులు చదివిన తల్లులు బిడ్డలు ఎలా ఉంటారు అనేది కూడా మనకు తెలిసిన విషయమే. రీసెంట్గా ఒక్క ఉదాహరణ చెప్పి ముగిస్తాను. రీసెంట్గా ఒక 16 రోజులు జెండర్ క్యాంపెయిన్ చేసాం. ఒక 50-60 స్కూల్స్ తిరిగాం మేము. స్కూల్స్ అన్నిటిలో కూడా అమ్మాయిల శాతం చాలా ఎక్కువ మంది ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్స్లో అబ్బాయిల శాతం చాలా తక్కువ మంది ఉంటుంది. కారణం చెప్పగలరా? మీరు కూడా దానిలో బాధితులేనా? అమ్మాయిలు చెప్పారు దీనికి సమాధానం. దానిలో మీరు బాధితులై ఉండొచ్చు. నేను ప్రతి స్కూల్లోనూ ఆడపిల్లలు క్వశ్చన్ చేసేదాన్ని. అరే అన్నగాని తమ్ముడు కానీ ఉన్నారా? ఉన్నారు. ఎక్కడ చదువుతున్నారు? కాన్వెంట్స్లో చదువుతున్నారు.
ఆడపిల్లలందరూ గవర్నమెంట్ స్కూల్స్, మగపిల్లలందరూ కాన్వెంట్స్లో చదువుతూ ఉన్నారు. నేను వాళ్ళకి అన్ని రకాల విషయాలు చెప్తూ ఉండేదాన్ని. మీ టీచర్స్ చాలా అనుభవజ్ఞులు, ఆ టీచర్సు ఊరికనే డబ్బులు ఇచ్చి వచ్చిన వాళ్ళు, మీ చదివే చాలా బాగుంటుంది, మీరు బాగా చదవండి అని చెప్పేదాన్ని నేను వాళ్ళకి. అంతకంటే ముఖ్యంగా సాంప్రదాయాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఈ జనరేషన్కి ఆ సాంప్రదాయాల గజ్జిని, దీన్ని, ఆ చెడిని తొలగించాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానిలో భాగంగానే స్కూల్స్ అవేర్నెస్ క్యాంప్స్ అప్పుడు నేను ఒక ఎక్స్ట్రీమ్ ఎండకపోయి, అరే మన అమ్మ నాన్న కల్లాపు చల్లడం అనేది ఎవరు చేస్తారు, అమ్మ చేస్తుంది. అరే నాన్న చేస్తే ఎలా ఉంటుంది, చేతులున్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు కదా, ఉలుక్కుబడి. మనం దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుంది, మన స్టేజ్ నుంచి ఎలా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది, ఎలా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అని నేను అనగానే ఒక ప్రిన్సిపల్ నా చేయి గట్టిగా పట్టుకు నొక్కింది. ఎందుకనంటే అది ఆమె వినలేకపోయింది. అంటే సాంప్రదాయాలు మనల్ని ఎలా కట్టు బానిసలుగా బానిసత్వంగా ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఇది నేను చిన్న ఎగ్జాంపులే చెప్పాను. అంటే మనం పని చేయాలి అనుకున్నప్పుడు తప్పనిసరిగా చాలా వ్యతిరేకత వస్తుంది, కానీ ఒక ఎక్స్ట్రీమ్ ఎండ్కి వెళ్ళి మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. తప్పనిసరిగా దళిత ఆదివాసీ స్త్రీలు పిల్లలు చైతన్యవంతం అవ్వాలనంటే అది చిన్న విషయం కాదు. ఛాయారత్న గారు ఎప్పుడు చెప్పేవారు, నేను కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ని కూడా చూస్తూ ఉంటాను, వీళ్ళు 10% పనిచేస్తే మిగతా వాళ్ళు 1% పనిచేస్తే కూడా అది సమానం కాదు. నేను రాత్రంతా పనిచేస్తానమ్మా వీళ్ళతో సమానం అవ్వడానికి అని చెప్పేవాళ్ళు. ఛాయారత్న ఐఏఎస్ రిటైర్డ్ పెద్ద ఆమె. అంటే వీళ్ళు చుక్కాని సరి అయిన దారిలో ఎలా నడిపించాలంటే వాళ్ళు ఎంత కష్టపడతారనేది నేను చాలామందిని చాలా దగ్గర నుంచి చూశాను. ఏదేమైనప్పటికీ ఇప్పుడున్న పరిస్థితిలో ఈరోజు మనం జరుపుకుంటున్న పండగ, ఆ పండగ వాతావరణం తప్పనిసరిగా మన హృదయాల్లో నిలిచిపోవాలనంటే మెన్న గురించి కంచె ఐలయ్య గారు చెప్పారు. కానీ ఎందుకనంటే స్టాట్యూ అంటే మెన్నే వెళ్ళి దండలేయడం, వాళ్లే పూజలు చేయడం, వాళ్లే మాంక్స్గా ఉండడం, వాళ్లే అన్నీ చేయడం, వగైరా వగైరా ఎక్సెప్ట్రా ఎక్సెప్ట్రా. స్త్రీలుగా ఉన్న మీరు ఏం చేస్తారనంటే మీకున్న దాంట్లో చక్కటి బట్టలు కట్టుకుని వెళ్ళి మీరు దండలు వేయండి. మీకున్న పరిజ్ఞానంతో ఆయన పుస్తకాలని ఇంగ్లీష్లో కాదు తెలుగులోనే చదవండి. తెలుగులో చక్కగా వచ్చున్నాయి, తెలుగులో చదవండి. ఉమెన్ కలెక్టర్స్గా ఫామ్ అయ్యి ప్రతి గ్రామంలోనూ స్త్రీలను చైతన్యవంతం చేస్తే దానికి మించిన సోషల్ జస్టిస్ ఇంకొకటి ఉండదు. గ్రామాన్ని చైతన్యవంతం చేస్తారు. దళిత ఆదివాసీ స్త్రీలు గ్రామాన్ని చైతన్యం చేసిన గ్రామాల్లో వాళ్ళు ఈ రచ్చబండల మీద వాళ్లే కూర్చుని ఈరోజు మిగతా స్త్రీలకి మిగతా పురుషులకు కూడా సమాధానాలు చెప్పగలిగే స్థాయిలో ఈరోజు మన దళిత ఆదివాసీ స్త్రీలు ఉన్నారు. ప్రశ్నించడం, సమానత్వం వైపు ప్రయాణం చేయడం, స్వేచ్ఛని సరి అయిన పాజిటివ్ వేలో తీసుకుని వెళ్ళడం, దళితులు దళితేతరులని, స్త్రీలు పురుషుల్ని ఇంక్లూజివ్ మెకానిజంలోకి తీసుకురావడం కోసం మనం పనిచేయాలి. ఇంక్లూజివ్ మెకానిజంలో భాగంగానే ఈ సామాజిక న్యాయాన్ని మనం ఈ ప్రపంచానికి అందించగలం. దానికి ఈ రాష్ట్రం, ఈ పండుగ తోడ్పడుతుందని ఆశిస్తూ అందరికీ జై భీములతో జై భీమ్.